ఓకేనా?
Hi friends,
hi friends, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
hi friends,
ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ వల్ల బాబు బర్త్డే అయితే ఉందండి. పేరు వచ్చేసి కార్తికేయ. కార్తికేయకైతే
subscriber పేరేంటి చెప్పవా? హైదరాబాద్ చందానగర్లో ఉంటున్న లావణ్య గారండి మన సబ్స్క్రైబర్. వాళ్ళ బాబు బర్త్డే అంట. ఒక బాబు ఒక పాప, బాబు పెద్దోడు.
పాప, బాబు పేరు Karthikeya.
బాబు పేరు వచ్చేసి Karthikeya. Happy birthday Karthikeya.
Happy birthday Karthikeya. అన్నయ్య అవుతాడో తమ్ముడు అవుతాడో మరి అన్నయ్య అవుతాడు.
అన్నయ్య అవుతాడు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
happy birthday అన్నయ్య.
తమ్ముడు.
తమ్ముడా? హ్యాపీ బర్త్డే తమ్ముడు,
కార్తికేయ తమ్ముడు.
కార్తికేయ తమ్ముడు.
అందరైతే విష్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ తరపున మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున అయితే హ్యాపీ బర్త్డే అనమాట. ఇప్పుడైతే
ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఇక పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు ఫ్రెండ్స్.
అయితే
ఇక రెడీ అయినాక అయితే వీడియో అయితే తీస్తున్నా.
మన సబ్స్క్రైబరు లావణ్య గారు అయితే వాళ్ళ బాబు బర్త్డే కదా అని చెప్పేసి వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా మన పిల్లల కొరకైతే ఒక చిన్న Gift అయితే పంపించారన్నమాట. చిన్న Gift ఏం కాదు, పెద్ద గిఫ్టే ఇది.
<laughs>
ఇంకోటి కూడా ఏదో పంపించారంట, కాకపోతే అది అందలేదు.
కొత్త ఛానల్లోకి అయితే పంపిస్తామనేసి చెప్పారు.
కొత్త ఛానల్కి కూడా ఒక Gift అయితే పంపించారు, కాకపోతే అది ఇంకా రాలేదన్నమాట. కొంచెం టైం పట్టిద్ది అనుకుంటా. ఇప్పుడైతే వీళ్ళకి ఏం Gift పంపించారో ఇదైతే చూద్దాము.
రిచ్ అయితే ఓపెన్ చేద్దామనేసి అసలు వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని. చాలా thank you అండి. అంటే అభిమానంతో అయితే పంపారు. ఈ రోజుల్లో సొంత ఫ్యామిలీనే ఏమో అంటారు కదా, ఎట్లా నీకే చెప్పొస్తుంది, నాకు చెప్పరాదు, చెప్పవా?
ఇంకో
ఇక ఇవన్నీ వద్దు మనకి, వీళ్ళే పెద్ద ఫ్యామిలీ చాలు. యూట్యూబ్ ద్వారా ఇంత పెద్ద ఫ్యామిలీ దొరికింది. అభిమానం కొద్దీ వాళ్ళ బాబు బర్త్డే అయినా కూడా పిల్లల కొరకైతే ఇట్లా Gift పంపించడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. జాగ్రత్తమ్మా.
Thank you చెప్పండి అమ్మా ఆంటీకి.
thank you ఆంటీకి, thank you.
Thank you
అసలు ఏం పంపించింది చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Lavanya aunty. ఉందే నేను.
Wow,
wow, పిల్లలకైతే డ్రెస్సులు అనమాట. ఏంటో ఉందిరా ఇది, ఏంది?
ఏంటిది?
Thank you అట.
అది కూడా పెట్టిరా దీంట్లో? ఇక్కడ ఏంటిది?
మోడల్ అయితే ఎలా ఉందో అయితే ఓపెన్ చేసి చూద్దాము.
నేను ఓపెన్ చేస్తాను.
ఆగు, మమ్మీ చూపిస్తుంది.
నేను చేస్తాను, ఒక నిమిషం, ఒకటి తర్వాత ఒకటి, స్టెప్ బై స్టెప్.
రిచమ్మ
ఇగో
వావ్, ఓ ఇదేంటి ఊడిపడ్డది ఇక్కడ
బో, నువ్వు అన్నట్టే కరెక్టే అమ్మా, మోడల్ భలేగుంది. అదే బెల్ట్ వచ్చింది కావచ్చు, బెల్ట్ ఏమో అది
బెల్టా?
బెల్ట్.
బెల్టే.
ఎట్లా పెట్టుకుంటారు?
సైజు కూడా కరెక్ట్గా పెట్టమన్నారు ఫ్రెండ్స్. అయితే నేను కూడా మేము 7 ఇయర్స్, ఆమెమో 8 ఇయర్స్. అయితే అట్లా పెట్టేసరికి బరాబర్ కొలత ప్రకారం అయితే పంపించింది.
మమ్మీ ఇక్కడ
అసలు చాలా బాగుంది, బాగుందమ్మా కదమ్మా. 26
నాదే నాదే
నీదేనా? ఎట్లా తెలుసు?
26 నీకేనా?
వా
ఆహా, 26 నీకంటే మరి రెండు సేమ్ ఉన్నట్టుంది.
నాదే.
ఇంకోటి కూడా ఓపెన్ చేయి.
చేద్దాం. వెనకాల జిప్పు కూడా వచ్చిందమ్మా దీనికి కదా.
జిప్పు ఏంది పైన ఊడట్లేదు ఎందుకు? జిప్పు తీసినా కూడా పైన ఉక్స్ ఉందా దారమా?
ఏంటి? ఆహా, దారం ఉంది పైన.
ఉంది బాగా.
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇది కూడా డ్రెస్ అయితే స్టిక్కర్ తీసిన అమ్మ. దీనికేమో ఈ బొందులు పట్టుకోమ్మా అమ్మో.
ఇది వచ్చింది బొండు.
బొందులు అంటే బెల్ట్ టైప్లో.
ఒకసారి చూద్దామా?
ఈ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక
అంటే ఇప్పుడు ఇది ఇలా ఏది ఎవరికి అన్నట్టు మరి?
అయితే అది చిన్నగా ఉంది, కూర్చోమరిచ్చు.
ఇదెంత ఉంది నెంబర్ చూపి. ఇదెంత ఉంది నెంబరు?
నాది
నెంబర్తో పని లేదు, 26 అనే ఉంది నెంబర్ వచ్చేసి.
అంటే ఏది ఎవరికైనా వేయొచ్చా?
కానీ సైజు అనేది అర్థమైపోతుంది. ఇదేమో చిన్నగా ఉంది, ఇదేమో పెద్దగా ఉంది, కానీ క్లాత్ మాత్రం మెత్తగా ఉంది. Blue colour, same model friends. ఇక సేమ్ మోడల్ తీసుకుంది, డిఫరెంట్ అయితే అసలు ఏం లేదనమాట. కింద వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది.
బాగుంది, బాగుంది. ఏనుగులతో
ఏనుగులతోట
ఈ బొందు అంటే బొందు అంటాను, బెల్ట్
ఎలిఫెంట్స్ అంటారు.
ఏనుగులు తట్టుంది ఇది కూడా.
ఏమంటారు ఇంగ్లీష్లో ఏమంటారు?
పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో పైన.
ఇదా
ఆహా, ఇది అట్లా పెడతారా దానికి?
ఈడ ఈడ పట్టుకో, ఈడ పట్టుకో, నువ్వు పైన పట్టుకో.
నిలబడు తల్లి, నిలబడు,
ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్.
ఒకసారి పెట్టు. నిలబడండి అమ్మ ఇద్దరు.
నిలబడు. ఇట్లా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక బెల్ట్ అయితే చాలా బాగుందన్నమాట మోడల్ వచ్చేసి అయితే. Thank you చెప్పండి ఆంటీకి, thank you చెప్పండి లావణ్య ఆంటీకి.
మంచిగా పెట్టుకోండి ఇద్దరు, మంచిగా పెట్టుకోండి అమ్మ.
లావణ్య ఆంటీకి thank you.
నువ్వు కూడా పెట్టుకో.
Lavanya ఆంటీకి hi.
Thank you.
Thank you.
భలే తీసుకున్నది ఇద్దరికి, దగ్గరుండి తీసుకున్నట్టే.
కింద పడుతుంది.
పోనీలే ఇక పడనీలే.
తినండి అమ్మ, స్పీడ్గా తినండి, టక టక టైం అవుతుంది. ఏం కూర వండినావు?
కూర టమాటా కోడిగుడ్డు వండాను. పొద్దున్నే లేచి ఇవాళ వంట అయితే తొందర తొందర పూర్తి చేసుకొని అయితే ఇవాళ కార్తికేయ బర్త్డే అని మా ఇంట్లో కూడా గబగబ గబగబ హడావుడి హడావుడి ఉన్నదనమాట. మీ ఇంట్లో ఎట్లా హడావుడి ఉన్నదో మా ఇంట్లో కూడా అట్నే ఉంది.
9:56.
8:56.
టైం అయింది ఇక. టమాటా కోడిగుడ్డు బాగుందా? కర్రీ ఎలా ఉంది? ఎగ్గులు వేసినా
లేదు.
ఈ కాదా?
అప్పుడు
ఇచ్చమ్మ మర్చిపోకుండా బుక్కు ఎవరికైతే ఎవరి దగ్గర ఉందో వాళ్ళ కాడ జాగ్రత్తగా చూసి చెక్ చేసి అందరి బ్యాగులలో చూడు.
ఇప్పుడైతే నువ్వు వెళ్ళాలి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళు, పిల్లలతోటి వెళ్ళైతే అడుగు. నేను 2 సార్లు వెళ్ళి అడిగినా కానీ ఇక వాళ్ళైతే లేదంటున్నారు. మొన్న అయితే ఒక అమ్మాయి ఆబ్సెంట్ అయింది అనేసి చెప్పిన కదా, ఆ అమ్మాయి బుక్లో ఒకవేళ కలిసిందో నువ్వే దగ్గరుండి చెక్ చేయి. నేను మొన్న అట్లనే చెక్ చేసిన, కలుస్తాయి బుక్కులలో కూడా ఒకలే ఒకలే.
అయితే ఇప్పుడు మొన్న మమ్మీ అందరి బ్యాగులలో చెక్ చేసిందేమో, ఒక అమ్మాయి రాలేదేమోగా, అమ్మాయి బ్యాగులో చెక్ చేయి. నేను కూడా వస్తలే ఇప్పుడు.
రాలే.
ఇద్దరు రాలేదా?
మంచి కూర్చో.
బాగుందా కర్రీ? నీ ఫేవరెట్ కర్రీ ఇది? చాలా ఇష్టమా నీకు? బాక్స్లోకి ఏమంటున్నావు మరి?
పేర్లు చెప్పనా?
ఏంటి
పేర్లు చెప్పనా? మళ్ళీ
పేర్లు ఏమొద్దులే, పోయినాక చూద్దాంలే. కానీ
చెప్తా.
ఏ పడ
గుర్తున్నాయా? పెద్దడి పెట్టు.
ఆమె గంట సేపు నవ్వుతుంది, ముత్తాత తాతలు నవ్వినట్టు దవడకెత్తది, చిన్న నవ్వుతుంది, పళ్ళు లేనట్టే. నీకు కూడా బాక్స్లోకి ఇదే ఇక.
కూరగాయలు లేవాలి, కూరగాయలు.
ఇక అందరికి సరిపోనైతే వండిన ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మళ్ళీ ఏం వండుతా అందుకని ఇక టమాటా కోడిగుడ్డు అయితే వండేసిన.
నీసిది నీసు నీసు
ఏంది ఎవరికి?
నీసు అంటున్నా.
మీసా? ఏది కోడిగుడ్డు కూర కూడా? హోంవర్క్ కంప్లీట్ అయిందా? మళ్ళీ బాటిల్లో నీళ్ళు పోసుకోవాలి. ఎవరిది బాటిల్?
రిచ్ చెవులే ఖరాబ్ అయిపోయినాయి అమ్మ.
ఎందుకు?
ఇక చూడు మొత్తం వంకర వంకర అయిపోయినాయి. మొన్ననే తీసుకున్నా.
ఇది పాడైపోయింది డాడీ, చెక్కుతే ఇది ఇట్లా వేగింది, మొత్తం కూలిపోయినాయి.
మరి అది కింద ఏలాడేది ఒకదాన్ని ఉండి ఒకదాన్ని లేకపోతే ఎట్టుంటది మరి, మంచిగా ఉండదు కదా, అందుకని అట్లా చేసిన. చాలా అమ్మాయి అన్నం అమ్మ చాలా.
ఇది ఉందా డాడీ? అది కూడా కొట్టింది కూడా.
ఒకటి ఊడింది కదా, ఇంకో దానికి ఉంటే మంచిగా ఉండదు అని చెప్పేసి రెండింటిని ఒకే తీరు చేసింది.
ఇది ఒక్క ముద్ద తిను.
ఇట్లా వేగింది, మొత్తం కూలిపోయినాయి.
ఆ చెవులో హోల్స్ బుడతాయి అనేసి ఇక ఎట్లా అట్లా ఉంచిన ప్రస్తుతానికి.
కూలిపోయినాయా? నీ గోల్డ్ ఏమో అయితే ఎగిపోయినాయి అన్ని. మరి అన్నీ దాచినావా మంచిగా జాగ్రత్తగా? వాటిని వేసి మళ్ళీ కొన్ని డబ్బులు కలుపుకొని మళ్ళీ తీసుకోవాలి.
డాడీ రెండు రాయడం హోంవర్క్ టెక్స్ట్ బుక్ ఉండాలి.
ఇది ఒక్క ముద్ద పెట్టుకొని బొమ్మ, ఇక చేతులు కట్టుకున్నారు, చేతులు మూత తుడుచుకున్నారు.
అద్దు.
ఇంకా షూలు వేసుకోలే మీరు, వెళ్ళాలి.
బాయ్ చెప్పండి. కూర్చో కూర్చో.
కూర్చో.
కూర్చో ఒకసారి.
Bye friends. Bye friends.
Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వన్స్ అగైన్ కార్తికేయకు హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మా.
వన్స్ అగైన్ కార్తికేయకు happy birthday.
Happy birthday Karthikeya అన్నయ్య.
హ్యాపీ బర్త్డే కార్తికేయ అన్నయ్య.
బాయ్ అండి.
Bye friends. Bye friends.